నరుడి దిష్టికి నల్లరాయి అయినా పగులుతుందండి. ఇదిగోండి మా ఇంట్లో ఈ చెట్టు అయితే వచ్చిందండి. అది కంకి చెట్ట అవునో కాదో నాకైతే తెలియదు. నేనైతే కంకి చెట్టేనేమో అని అనుకోనైతే అది అంత పెద్దగా పెంచాను, జాగ్రత్తగా దాన్ని ఉంచాను. ఒకరోజు మా ఇంటికి ఒక ఆవిడ వచ్చిందండి. అంటే నిన్న ఆదివారం రోజే వచ్చిందనమాట. వచ్చి ఆ చెట్టు భలే పెరిగింది, చాలా బాగుంది, కంకి చెట్ట కంకులు వచ్చాయా అని అడిగింది. ఏమో తెలియదు, అది కంకి చెట్టో కాదో తెలియదు అని. అయినా సరే కోతులు భలే ఉంచాయే మీకు ఇక్కడ, కోతులు ఏం చేయలేదా అన్నదండి. మరుసటి రోజు వచ్చేసి కోతులు మొత్తం ఇరిసేసాయండి, చెట్టు అంతా కింద పడిపోయింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఆ చెట్టును కట్ చేసి నేనైతే గోమాతలకైనా పెడదామని చెప్పేసి శివాలయానికి వెళ్ళేటప్పుడు గోమాతలకి కట్ చేసుకొని అయితే తీసుకొని వచ్చానండి. వచ్చి అయితే గోమాతలకైతే పెడుతున్నాండి. ఇరుగు పొరుగు వాళ్ళు మంచిగా ఉండాలి కానీ ఊరికే మన మీద ఏడుపు అయితే ఏం చేయలేమండి. సొంత ఇల్లు ఇది, ఇంక ఈ ఇల్లును వదిలేసి అయితే ఎక్కడికి పోలేను. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి మామయ్య గారు చనిపోతే 7-8 సంవత్సరాలు ఈ ఇల్లు వదిలేయాల్సి వచ్చింది, వెళ్ళామండి. అంటే ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అనుకోండి, అయినా సరే వదిలేయాల్సి వచ్చింది, వెళ్ళామన్నమాట. ఇంకా మళ్ళీ ఏడుపులు స్టార్ట్ అయ్యాయండి. అసలు ఎట్లా చూడగానే ఇట్లా అన్నదండి ఆ చెట్టు ఎమ్మటే తెల్లారే కోతులు, ఇన్ని రోజులు కోతులు ఒక్కసారి కూడా ముట్టుకోలేదండి ఆ చెట్టుని. తను అన్నదో లేదో వెంటనే అలా అయిపోయిందండి. కనీసం పూల మొక్కలు పెడుతున్నా కూడా పూల మొక్కలు కూడా పీకేస్తున్నారు, గేటు దగ్గరికి వేసి ఉంచితే తెంపేస్తున్నారు, అంటే ఇరగొట్టేస్తున్నారు. అసలు మాకైతే మస్తు ఏడుపు అండి. ఏం చేయాలి, ఏం కట్టాలో ఇంటికి కూడా నాకైతే తెలవట్లేదు. గుమ్మడికాయ కట్టాను అనుకోండి, మూడో రోజు కుళ్ళిపోయి కింద పడిపోతుంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదండి. మీకు ఎవరికైనా ఏమైనా తెలుసుంటే, ఇలాంటి కనుదిష్టి పోవడానికి ఎవరికైనా ఏదైనా తెలుసుంటే నాకైతే కొంచెం అయితే కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. ఇంకా మేమైతే మొత్తానికైతే గుడికి అయితే వచ్చామండి. ఆవులకు పెట్టాను, చిన్న చిన్న ఆవులు ఉన్నాయండి, వాటికి కూడా పెట్టాను. దానికైతే అండి తినలేదండి. ఇంట్లో ఉన్న అరటిపళ్ళు అయితే తీసుకెళ్ళాను, బాగా పండాయని తీసుకెళ్ళి ఆవులకైతే పెట్టేశానండి. అవి కూడా వాస్తవంగా అయితే అరటిపళ్ళు అలాంటివి అయితే పెట్టకూడదు అంటారు, కానీ ఎందుకు పడేయాలి, కోతులకు పెడితే కోతులు అలవాటు అవుతున్నాయి ఇంట్లో అని చెప్పేసి గోమాతలకు పెట్టానండి. గోమాత వెనకాల లక్ష్మీదేవి స్వరూపం కదండి, కాబట్టి ఇలా నేను వెళ్ళిన ప్రతిసారి గోమాతనైతే ఇలా దండం పెట్టుకుంటానండి. కార్తీక మాసంలో మాత్రం పసుపు కుంకుమలతో చక్కగా అలంకరణ అయితే చేస్తాను. ఇంకా ముందుగా వచ్చేసి శివాలయానికి వచ్చేటప్పుడు మారేడాకులు శంకు పూలు అయితే తీసుకొచ్చానండి. ఇంకా తీసుకొచ్చేసి స్వామివారికి అయితే ఇలా అయితే వేసాను. ఎందుకంటే గర్భగుడిలోకి ఆడవాళ్ళు వెళ్ళకూడదు అంటారు కదా, మగవారిని పంపిద్దాం మా వారిని పంపిద్దాం అంటే మా వారు పంచ కట్టుకోలే, పాయింట్ వేసుకున్నారు. కాబట్టి నేనే స్వామివారి మీదకి అయితే ఇసిరేసాను. ఇంక ఇసిరేసి స్వామివారి దగ్గర చక్కగా దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఆ తర్వాత అమ్మవారి దగ్గర లలితమ్మవారి దగ్గరికి వచ్చేసి అమ్మకు కూడా దండం పెట్టుకున్నాండి. అమ్మవారు అయితే చాలా బాగుంది కదండి, రెడ్ శారీలో చాలా బాగా నచ్చింది నాకు. మరి మీకు నచ్చిందా లేదా అమ్మవారు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. ఇది మా ఊరి శివాలయం అండి. ఈ శివాలయాన్ని వచ్చేసి ఆత్మలింగేశ్వర దేవాలయంగా పిలుస్తారు. చింతల చెరువు అంటారు, గోవర్ధనగిరి కూడా అని పిలుస్తారండి ఈ గుడిని అయితే.
అక్కడ కాలనీ గోవర్ధనగిరి కాలనీ అంటారు. ఇంకా తర్వాతకి మనం ఇట్లా అభిషేకాలు చేసుకోవాలన్నా, అలంకారాలు చేసుకోవాలన్నా ఏదైనా సరే అండి ఇక్కడ శివలింగాలు అయితే ఉంటాయి. ఇంకా నేనైతే ఇలా కార్తీక మాసంలోనైతే చక్కగా పసుపు నీళ్ళు అలాగే కుంకుమతో కలిపి చందనంతో అలా ప్రతి ఒక్క పండును ఫ్రూట్ని జ్యూస్ చేసి తీసుకొచ్చి స్వామివారికి ఇలా అభిషేకాలు చేసి నాకు నచ్చిన విధంగా అలంకరణలు చేసుకొని నేనైతే పూజ అయితే చేసుకుంటానండి. ఇక కార్తీక మాసం మనకు ఎంత తొందరలోనే ఉంది కదండి. 20వ తారీఖు మధ్యాహ్నం నుంచి అమావాస్య ఉంది కనుక మనకు లక్ష్మీదేవి పూజ చేసుకోవాలంటే మనకు నైటే అమావాస్య ఉండాలి కనుక లక్ష్మీదేవి పూజ అదే రోజు అయితే నేను చేస్తున్నానండి. కాబట్టి ఇంకా మనకి 20 తారీఖే దీపావళి. దీపావళి రోజు వచ్చేసింది. మరుసటి రోజున చక్కగా కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది. ఇక కార్తీక మాసం వచ్చింది అంటే శివాలయాలు, విష్ణు ఆలయాలకైతే అసలు సందు దొరకదండి. దీపారాధన చేద్దామన్నా కూడా ప్లేస్ అయితే దొరకదు. నేనైతే ఎక్కడో ఒక దుక్కునైతే కొంచెం ప్లేస్ చూసుకొనైనా దేవుడు ముందే వెలిగించాలని అయితే నాకైతే ఏం లేదండి. ఎందుకంటే తరచూ నేను సోమవారం వస్తూనే ఉంటా, ఇలా శివాలయాల చుట్టూ తిరుగుతూనే ఉంటా, ఆ నందీశ్వరుడికి చెప్తూనే ఉంటా. నాది ఎప్పుడు జరిగే రొటీనే. కాబట్టి నేను కార్తీక మాసంలో ఎక్కడైనా వెలిగిస్తాను. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేవాళ్ళు గుళ్ళల్లో దేవుడు ముందే వెలిగియాలి, ధ్వజస్తంభం ముందే వెలిగియాలి, నంది ముందే వెలిగియాలి దీపాలని. ఓ పెద్ద గోల అండి శివాలయంలోనైతే బాగుంటుంది. అది కూడా మీకైతే ప్రతి ఒక్కటి వీడియో చేసి చూపిస్తాను. ఇంక ఈరోజు శివాలయంలో మొత్తం పూజ అయిపోయింది, తీర్థప్రసాదాలు అన్నీ అయిపోయినాయండి. ఇక్కడ వచ్చేసి కూర్చున్నాను. ఇంక ఈరోజు ఏంటండి, స్వామివారి దగ్గర ఈరోజు భోజనాలండి, మహా అన్నప్రసాదం అయితే ఉంది. స్వామివారు నాకు ఇలా ఈరోజు ఆజ్ఞ వేశారేమో, నువ్వు ఇది చెయ్యి అన్నారేమోనండి, నాకైతే తెలియదు. అక్కడికి వెళ్ళగానే నాకు అనిపించింది కూరగాయలు కట్ చేయాలి అనిపించింది. అక్కడ వాళ్ళు ఒక్కలే ఇబ్బంది పడుతుంటే వెళ్ళానండి. చక్కగా కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. కట్ చేస్తుంటే అందరు అడిగారు, ఎందుకులేండి వద్దులేండి అన్నారు. పర్లేదులేండి చేస్తాను అని చెప్పేసి నేను కూడా చక్కగా కూరగాయలు కట్ చేశానండి. వాళ్ళకి హెల్ప్ చేశాను. ఇక్కడ భోజనాలు అయితే కార్తీక మాసంలో భలే ఉంటాయండి, చాలా బాగుంటుంది. స్వాములు వస్తూ ఉంటారు, అలాగే ఉపవాసాలు తర్వాత ఉంటారు కదా, వాళ్ళు వచ్చి సాయంత్రం భోజనం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి భలే విశేషంగా ఉంటుందండి. అయితే ఈరోజు అసలు ఎందుకు భోజనాలు అంటే రుద్రాభిషేకం జరుగుతుందండి శివాలయంలో, అందుకు భోజనాలు.